జీవితంలో గెలుపు కోసమే ప్రతి ఒక్కరూ ఆరాటపడతారు. కానీ ఏ విజయం కూడా సునాయాసంగా దక్కినట్లు చరిత్రలో లేదు. ప్రతి ప్రయాణంలోనూ ఒడిదుడుకులు సహజమే. ఓటమి విలువ తెలిసినప్పుడే గెలుపు గొప్పతనం కూడా అవగతమవుతుంది. కాలం కూడా కష్టపడ్డవాడినే అందలం ఎక్కిస్తుంది. మనకెదురయ్యే ప్రతి సమస్య మన ఆత్మస్థైర్యాన్ని పరీక్షించేదే తప్ప మన విజయ ప్రయాణాన్ని ఆపేంత పెద్దది కాదు. జీవితంలో మనకు నిత్యం బాధ పెట్టే సంక్లిష్ట పరిస్థితులు ఎదురవుతూనే ఉంటాయి. ఆ పరిస్థితిని ఎదుర్కొనే ధీరులకు తెలియాల్సింది ఆ బాధను ఎలా హ్యాండిల్ చేయాలని తప్ప ఆ బాధను ఎలా మౌనంగా అనుభవించటం అన్నది కాదు. ఇక్కడ బాధను హ్యాండిల్ చేయటం అంటే నువ్వు దానిపై పైచేయి సాధించటమే. ఒక్కసారి బాధకు మనం లొంగి తలొంచితే మన పతనం వైపు అడుగులు పడుతున్నట్టే. ఒక్కసారి బాధకు తలొంచి జారడం మొదలు పెడితే మనం ఎక్కడి వరకు పడిపోతామన్నది మన చేతుల్లో ఉండదు. బాధను జయించటం మొదలు పెడితే పరిస్థితులను కూడా జయించినట్లే. బాధ మిమ్మల్ని పరీక్షించాలనుకున్నప్పుడు నువ్వు దాంతో ఆడుకునే స్టేజ్లో ఉండాలి తప్ప అది నీతో ఆడుకునేలా ఉండకూడదు. బాధను కంట్రోల్ చేసుకోవటం అన్నది మన మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడే చాలామంది ఆ బాధను వదిలేసి పొరపాటు చేస్తూ ఉంటారు. బాధను అధిగమించటం అంటే దాన్ని వదిలేయడం కాదు, దానిపై ఆధిపత్యం చెలాయించటం. బాధ ఎంతదైనా అది మన మనసును తన అధీనంలోకి తీసుకుంది అంటే అది నువ్వు నీ శక్తి సామర్థ్యాలను కించపరుచుకున్నట్టే. ఈ బాధలను ఎదుర్కొనే క్రమంలో మనం చూపించే ప్రతిఘటనే విజయానికి మార్గం వేస్తుంది. ఈ ప్రతిఘటన ఎక్కడ్నుంచి వచ్చింది అన్నది ఎవరికీ అవసరం లేకపోవచ్చు. నీలో ఉన్న ఆత్మస్థైర్యమే దానికి కారణమవుతుంది. ఇందుకు మనం నీటినే ఆదర్శంగా తీసుకోవచ్చు. నీరు ఏ పాత్రలోకి పోస్తే ఆ పాత్ర ఆకారంలోకి మారిపోతుంది. అంత మాత్రాన నీరు తన సహజ స్వభావాన్ని కోల్పోయిందని కాదు, తనకెదురైన పరిస్థితులకు అనుగుణంగా అది తన్ను తాను మార్చుకుందని అర్థం. నీరు ఏ పాత్రలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా పల్లానికి జారే తన సహజ గుణాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోదు. మనం కూడా బాధను అధిగమించాలి తప్ప దానికి తల వంచకూడదు. లైఫ్లో సంక్లిష్ట సమయాల్లో ఎదురయ్యే బాధను ఎప్పుడూ సీరియస్గా తీసుకోకూడదు. జీవితంలో మనం సర్వం కోల్పోయినా ఎన్నటికీ కోల్పోకూడనిది మాత్రం మన ఆలోచనే. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు వెయ్యబోయే ప్రతి అడుగులో ఏది తప్పో ఏది ఒప్పో చెప్పే విచక్షణ దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఆ ఆలోచన లేకుండా తీసుకునే చిన్న నిర్ణయం కూడా మిమ్మల్ని అధఃపాతాళానికి పడేస్తుంది. సంక్షోభాల్లో కలిగే బాధను సీరియస్గా తీసుకోకుండా దాన్ని అధిగమించే మార్గం వెతకాలి. ఆ బాధను అధిగమించాలి అన్న తపనే మిమ్మల్ని విజేతలుగా నిలబెడుతుంది. బాధను లొంగదీసుకుని దాన్ని అధిగమించే స్థైర్యం మీకుంటే అదే విజయానికి బాటలేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.